హలో అండి. ప్రైజ్ the lord అందరికీ. అందరు బాగున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, చాలాసార్లు మన జీవితంలో మన నీతి, మన యథార్థత మనల్ని కాపాడుతూ ఉంటుందండి. మన నిర్దోషత్వము మనల్ని కాపాడుతూ ఉంటుంది. మనం అనుకుంటాము, నీతిగా న్యాయంగా బ్రతికితే ఏమొస్తుందండి ఈ లోకంలో అని అనుకుంటాము. కానీ మనము నీతిగా న్యాయంగా బ్రతికినప్పుడే అవి మనల్ని ప్రతి కీడు నుండి మనల్ని రక్షిస్తూ ఉంటాయి. పరిశుద్ధ గ్రంథంలో భక్తుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. కీర్తనలు 25:21 చదువుకుందాం. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. ఇక్కడ చూడండి, ఎవరో వచ్చి నన్ను ప్రొటెక్ట్ చేస్తారని భక్తుడు చెప్పట్లేడండి. ఇక్కడ ఎవరో నాకు చాలా బలమైన స్నేహితులు ఉన్నారు, లేకుంటే నాకు పొలిటీషియన్స్ ఉన్నారు, లీడర్స్ ఉన్నారు, నన్ను వచ్చి సంరక్షిస్తారు అని భక్తుడు చెప్పట్లేడు. ఆయన ఏమంటున్నాడంటే, నా యథార్థత, నా నిర్దోషత్వము, నేను దేవుని కోసం నీతిగా న్యాయంగా బ్రతికిన ఆ క్రియలన్నీ కూడా నన్ను సంరక్షిస్తాయి, నన్ను కాపాడుతాయి. నిజంగా ప్రియ సహోదరి సహోదరుడా, మనము చేసే నీతి పనులు, మన యథార్థత, మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకలాగా కాకుండా యథార్థవంతులుగా ఎప్పుడైతే మనం బ్రతుకుతామో, నిర్దోషమైన చేతులు కలిగి ఉంటామో, ఒకరికి అన్యాయం చేయకుండా, ఒకరిని మోసం చేయకుండా ఎప్పుడైతే మనం జీవిస్తామో, తప్పకుండా అవి మనల్ని కీడు నుండి తప్పిస్తాయి, మన కుటుంబాన్ని తప్పిస్తాయి, మన బిడ్డలను తప్పిస్తాయి, తీర్పు దినమున నరకము నుండి కూడా మనల్ని తప్పిస్తాయండి. హల్లెలూయా. సో ఎప్పుడు కూడా నీతి న్యాయములు విడిచిపెట్టొద్దు, యథార్థతను విడిచిపెట్టొద్దు, నిర్దోషత్వమును విడిచిపెట్టొద్దు. దేవుని కోసము మనం ఆ విధంగా జీవించినప్పుడు ఆయనే మనకు బహుమానం ఇస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయను గాక. God bless you all.